హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఎక్కడున్నాను ఏంటి అన్నదే కదా ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటుంది. అవునండి, మా ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మొదలు పెట్టేశాము. అందులోనూ ఈ వీడియో ఒక నాలుగు రోజులు లేట్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. చీరాల నుంచి వైజాగ్ వెళ్తున్నామా, ట్రైన్లో వెళ్తూ ఇదిగో ఈ పూల వీడియో ఒకటి తీశాను. ఈ పూలు విరజాజి పూలండి. నిన్న ఓ ఫంక్షన్ పెట్టుకొని వెళ్ళాను. నక్షత్ర బ్యూటీ ఎంబర్ ఛానల్లో అప్లోడ్ చేసేసాను. మరి ఈ చీరాల నుంచి వైజాగ్ దాకా ఈ విరజాజి పూలు ఉంటాయా అన్న డౌట్. చూసారా, ఉన్నాయి కదా. ప్రొద్దున ప్రొద్దున్నే లేసేటప్పటికి ఈ పూలు ఉన్నాయి. హమ్మయ్య అని అనుకుంటూ అనుకునే లోపుగా వైజాగ్ రైల్వే స్టేషన్ వచ్చేసింది. ఇదిగో ఇలా ట్రైన్ దిగి అలా బయటకు వచ్చేసామా, క్యాబ్ కోసం వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. చూసారా, మాలానే ఎంతమందో ప్రయాణం చేస్తూ ప్రయాణానికి వెళ్తూ, అంటే వేరే ఊరు వెళ్తున్న వాళ్ళు, ఈ ఊరు వచ్చిన వాళ్ళు అంటూ అట్లా. సరే అప్పుడండి అదిగదిగదిగదు విమానం కనిపించింది. అమెరికా వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు అసలు మన పక్క నుంచి అలా వెళ్తున్నప్పుడు చూసిన ఈ విమానం మళ్ళీ నా పాత రోజులు గుర్తుకొచ్చేసినాయా. ఈలోపు క్యాబ్ రానే వచ్చేసింది. అంతే, మా లగేజ్ ఇదిగో క్యా-, క్యాబ్లో పెట్టేసేసుకున్నాం. ఇంకా ప్రయాణం మొదలు పెట్టేశామా. ముందుగా అయితే అసలు అనుకోలేదండి వీడియో తీద్దామని, కానీ క్లైమేట్ చూసిన తర్వాత అబ్బా ఒకసారి వీడియో తీస్తే బాగుంటుంది, బాగా వస్తే వీడియో అప్లోడ్ చేద్దాం, లేదా లైట్ తీసుకుందామని నిర్ణయం చేసుకున్నాను. క్యాబ్ ఎక్కాము, ఇంకా ప్రయాణం మొదలు పెట్టేశాము. నా ఈ హ్యాండ్ బ్యాగ్ చూడండి ఒకసారి. ఈ హ్యాండ్ బ్యాగ్ వల్ల రాత్రి అంతా నిద్రలేదు. ఎందుకంటారా, ఒక పది రూపాయలు ఎక్కువ ఈ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నానండి. ట్రైన్ దగ్గరికి వెళ్ళిన, రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు వీడియోస్ చూస్తున్నప్పుడు ఏదో న్యూస్ ఒకటి చూశాను. ఇంకా అంతే, ఈ హ్యాండ్ బ్యాగ్ని భద్రంగా చూసుకుంటూ అలా మ్, నిద్రపోకుండా మేల్కొన్నాను. సరే, ఏది ఏమైనా సరే కార్ ఎక్ అదే క్యాబ్ ఎక్కేసాం కదా, క్లైమేట్ చల్ల చల్లగా ఉంది. ప్లస్ వెళ్తున్న ప్రయాణాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు, అలానే కాలేజీకి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు, అలా సేద తీరుతున్న వాళ్ళు ఉన్నారు. అదేనండి, ప్రొద్దున్నే బయటకు వచ్చేసి చక్కగా కాఫీలు తాగుదాం, టీలు తాగుదాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా. అదే పక్క పల్లెటూరు అనుకోండి, అసలు ఆ, ఆ హ్యాపీనెస్ వేరు. ఎటైనా ఒక చలికాలమైనా ప్రొద్దున్నే లెగుస్తారు మనోళ్ళు, వేసవకాలమైనా అమ్మమ్మమ్మమ్మ తపన పుడుతుందని లెగిసే వాళ్ళు ఉంటారు. సరే, ఏది ఏమైనా సరే ఈ వైజాగ్ అందాలు చూద్దాము అనే ఈ చిన్న వీడియో తీశాను. ముందే చెప్పానా వీడియో వద్దులే అని అనుకున్నాను. సరే, తీసిన తర్వాత బాగుంటే మీతో షేర్ చేసుకున్నా, లేకపోతే లేదు అని. కానీ వీడియో సూపర్ సూపర్ సూపర్గా వచ్చేసింది. ట్రాఫిక్ అండి అమ్మ బాబోయ్, ఈ ఏడు ఎనిమిదిన్నర ఆ టైంలోనే ఇంత చల్లగా ఉంది. అలానే ట్రాఫిక్ ఎంత ఎక్కువ ఉందో చూసారా. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. సరే, మా క్యాబ్ డ్రైవర్ ఉన్నాడు చూసారు. అబ్బబ్బబ్బబ్బ, ఎప్పుడు కోపం వచ్చిందో తెలుసా ఈ బాబు మీద, చెప్తా, అది కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అసలు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చూడండి, ఉరుకులు పరుగులు ఎత్తుతూ ప్రొద్దు ప్రొద్దున్నే వంటలు చేసుకొని, బాక్సులు సర్ది, పిల్లలకి పంపించి, వాళ్ళు కూడా బాక్సులు సర్దుకొని ప్రయాణం చేసే కొంతమంది లేడీస్ ఉన్నారు. అంటే వాళ్ళు కూడా జాబ్ చేస్తూ ఉంటారు కదా! అలానే కొంతమంది వాళ్ళ పిల్లల్ని వదిలి ఆహ్, ఎక్కడమ్మా స్కూల్లో వదిలిపెట్టాలని ఉరుకులు పరుగులు. ఇంకొంతమంది వాళ్ళ ఆవిళ్ళ వాళ్ళ అదే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబులు చేసేవాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు కూడా పరుగులెత్తుతూనే ఉంటారు. అమ్మ బాబోయ్! ప్రొద్దున్నే ప్రయాణం, ప్రొద్దున్నే వర్క్, ప్రొద్దున్నే అనేటప్పటికి ఎంత టెన్షన్ ఉంటుంది. అది ఎప్పటి నుంచి మొదలవుతుంది? ముందు రోజు రాత్రి అమ్మ రేపు ప్రొద్దున్నే మళ్ళీ ఇన్ని పనులు చేయాలి అని అనుకుంటూ ఉంటాం. సరే సాయంత్రం ఏమైనా ఆఫీస్ నుంచి వర్క్ల నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఏమైనా ఖాళీగా ఉంటామా అంటే మళ్ళీ రేపు ప్రొద్దునకి కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. సరే నా పాటికి నేను అలా చెప్పుకుంటున్నానండి. ఈ వైజాగ్ అందాలు అలా చూస్తూ ఉండండి. నిజంగా వైజాగ్ చాలా బాగుంటుంది కదా! నాకేంటో ఊరు చూస్తే చాలా పెద్దగా అనిపిస్తుంది. కానీ మా వాళ్ళు చెప్తారు ఊరు ఎంత పెద్దదేం కాదు, కానీ ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. చాలా మంచిగా హ్యాపీగా ఆ లైఫ్ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అని అని చెప్తారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. మనం ఎంజాయ్ చెయ్యాలే కానీ ఎక్కడైనా మనం మన సరౌండింగ్స్లో అలా సృష్టించుకుంటే బాగుంటుంది కదా! సరే చూసారా, నేను వెళ్ళే కొద్దీ వీడియోలు తీస్తూనే వద్దురా బాబు అనుకునే కొద్దీ తీస్తూనే ఉన్నానా. ఇదిగో ఇదిగో మద్దెల మద్దెలపాలెమా అక్కడ అదేంటి స్టేడియం కనిపించిందా వైజాగ్? ఉమ్, మద్దెలపాలెం బస్ స్టాండింగు, ఇదేంటి మధురవాడ ఆ దగ్గర దగ్గరికి వస్తున్నామా. ఆ స్టేడియం చూసారా, ఇటు నుంచి అటు ఎంత పెద్ద స్టేడియం ఉందో. సరే స్టేడియం నుంచి అలా తీస్తూ అలా ఇంకొంచెం ముందుకొస్తే ఆ పోలీస్ చూసారు కదా, ఆ సిగ్నల్స్ సరిగ్గా పనిచేయటం లేదనుకుంటానండి. అందుకని ఆ ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అని చెప్తూ ఉంటే ఇదిగో ఇక్కడ బస్ స్టాండింగ్ చూడండి ఎంత ఎంతమంది ఎక్కువ మంది ఉన్నారు. అందరూ వాళ్ళు వచ్చి వెళ్ళే బస్సుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సరే ఒక్కొక్క అపార్ట్మెంట్ బిల్డింగ్స్ ఉన్నాయండి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూస్తున్నారా, గమనించారా? సరే ఆ ఒక్కొక్క షాప్స్ అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారండి. మేము ఎన్ని గంటలకి క్యాబ్ ఎక్కాం? ఎయిట్ థర్టీ ఆ టైంకి క్యాబ్ ఎక్కాం. మరి మేము వెళ్ళాలనుకున్నది ఎక్కడ? వైజాగ్ సెంటర్ నుంచి మధురవాడ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాం. మరి ఈ ఒక్కొక్క కాంప్లెక్స్లో అప్పుడప్పుడే ఓపెన్ చేస్తున్నారని అని చెప్పేశాను కదా. ఇదిగో ఇంకెంత దూరం ఇంకెంత దూరం అని మీరు అనుకుంటున్నారా? మరి మరి ఊరు వైజాగ్ అయినా మనం వెళ్ళాలనుకున్న చుట్టుపక్కల ఊర్లు కొంచెం దూరం ఉంటాయి కదా. పేరుకి పేరుకి మేము వైజాగ్ వెళ్తున్నామని చెప్పుకుంటాం కానీ మనం వెళ్ళే అంత దూరం ఉంటుంది. ఇదిగో వెళ్ళే దారిలో ఈ చిన్నపిల్లలు చూడండి, ఆ స్కూల్కి వెళ్తుంటే అబ్బబ్బా మా చిన్ననాటి రోజులు గుర్తుకొస్తాయి. మరి అంతే కదా ఎవరికైనా, ఆ మనం చిన్నప్పుడు కూడా మనం కూడా ఇలా వెళ్ళాం కదా అని అనుకుంటూ. సరే ఇంకొంచెం ముందుకి ఆ ఏం ఏం దాని పేరేంటమ్మా? మధురవాడలో ఏదో మెయిన్ పేరుందండి. నాకు సమయానికి గుర్తు రాలేదు. కొమ్మ ఆ! కొమ్మాళి. కొమ్మాళి దగ్గర దగ్గర దగ్గరికి వచ్చేసాం. ఇంకొంచెం ముందుకెళ్తే ఇదిగో ఇటు you turn తీసుకుంటే ఇదిగో ఈ ఇట్లా అనని చెప్పి అనుకుంటున్న టైంలో మా టర్నింగ్ రానే వచ్చేసింది. ఆ! ఇదిగో వచ్చేసాం, వచ్చేసాం. ఆ బిల్డింగులు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఆ టిఫిన్ సెంటర్లు చూడండి ఎంత కళకళలాడుతున్నాయో. మరి వాళ్ళు ప్రొద్దు ప్రొద్దున్నే కాలేజీకి వెళ్ళే వాళ్ళు, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో కుదరనప్పుడు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చక్కగా టిఫిన్లు అయన్నీ చేసెళ్తారు. వసంత విహార్ చూసారా? ఇదిగో ఇలా వెళ్తూ ఉన్నామా, ఇంకా పది అడుగులు, ఇంకా ఇరవై అడుగులు, ఇంకా వంద అడుగులు. ఇందాక క్యాబ్ డ్రైవర్ గురించి చెప్తానన్నాను కదా, చెప్తా చెప్తానండి, వదలని ఈ బొమ్మ, ఈ అబ్బాయిని వదల బొమ్మాలి అంటూ. సరే మా లగేజ్ తీసుకున్నాం, చక్కగా మా ఇంట్లోకి వెళ్ళిపోయాం. మరి ఇంకా నెక్స్ట్ రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అంటూ అక్కడ ఉన్నాం కదా. అక్కడ నుంచి మళ్ళీ ప్రొద్దు ప్రొద్దున మళ్ళీ నెక్స్ట్ డే ప్రొద్దున్నే గుడికి వెళ్ళటానికి రెడీ అయ్యాం. వెళ్తూ ఉండంగా ఇదిగో ఆవులు చూసారా ఎంత చక్కగా ఇక్కడిక్కడే తిరుగుతూ మేత మేత దారి పొడవునా అలా ఉంటే ఒక చిన్న వీడియో తీసుకుంటూ మేము అలా నడుచుకుంటూ ఎక్కడికి వెళ్ళామనుకుంటున్నారు? రండి రండి రండి, అష్టలక్ష్మీల టెంపుల్కి వెళ్ళాం. ఇక్కడ గుడి చాలా బాగుంటుందండి. కాకపోతే మేము కొంచెం లేట్గా వెళ్ళిపోయాం. క్లైమేట్ చల్ల చల్లగా ఉంది. అబ్బా ఇంకొంచెం ఆగి ఇంకొంచెం ఆగి నీకు ఇంత లేట్ చేసేసామా. కాళ్ళు కడుక్కున్నాం, కొబ్బరికాయ కొట్టేసేసుకున్నాం. ఆ తర్వాత శివాలయం లోపలికి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత వాళ్ళని రిక్వెస్ట్ చేసా, వీడియోస్ తీసుకోవచ్చా సార్ అని అంటూ. రామరామ అమ్మమ్మ తీయకూడదు అని చెప్పేశాడు. ఇంకా అంతే, బుద్ధిమంతురాలు చెల్లెల్లాగా, బుద్ధిమంతురాలకి అక్కలాగా కాదు కాదు నాకు నేనే మీ లచ్చక్కలాగా అంటూ వీడియోలు తీయకుండా బుద్ధిగా బయటకు వచ్చేసాను. సరే ఆ గుడి నుంచి పక్కన ఇంకొక గుడి అండి. ఇక్కడ వచ్చేసి లక్ష్మీనారాయణ టెంపుల్, అదేనండి ఆ విష్ణుమూర్తి అమ్మవారు టెంపుల్. అట్లనే అష్టలక్ష్మీల టెంపుల్. ఈ మొత్తం ఈ గుడి లోపల అష్టలక్ష్మీలు ఉంటారు, అలానే విష్ణుమూర్తి లక్ష్మి అమ్మవారు. ఇలా ఈ గుడి అలా చిన్నగా బయట బయటకే తీసుకొని ఇందాక చెప్పానుగా మీ లచ్చక్కలాగా ఉండి ఆ తర్వాత ఇంటికి వచ్చేసేయటానికి రెడీ అయిపోయాం. కానీ ప్రొద్దు ప్రొద్దున్నే వెళ్తే ఈ గుడి కళకళలాడుతూ ఉంటుందండి. సాయంత్రం వెళ్ళినా చక్కగా భలే ఉంటే ప్రశాంతంగా ఉంటుందండి. మేము వైజాగ్ వెళ్ళిన ప్రతిసారి ఈ అష్టలక్ష్మిల అమ్మవారి టెంపుల్కి వెళ్ళే ఇంటికి వచ్చేస్తాం. పున్నాగ పూలండి, అబ్బా ఎప్పుడో చిన్నప్పుడు మా ఇంటి ముందు గుడిలో చూశాను. మళ్ళీ ఇదిగో ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత వైజాగ్లో చూస్తున్నాను. చీరాలలో కూడా పాపరాసు తోటలో ఒక చోట ఉంటుందండి. ఇంకా మళ్ళీ నాకు ఎప్పుడు ఎక్కడా కనిపించలేదు. సరే అయిపోయిందా, మళ్ళీ ఇంటికి వచ్చాం. ఒక నాలుగు రోజులు సేద తీరాం. ఆ తర్వాత మళ్ళీ మా రిటర్న్ ప్రయాణం. ఇందాక చెప్పింది అదే వైజాగ్ అందాల గురించి చెప్పాలనుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఆ ఏంటమ్మా ఏం మేమేమేం చేసాము ఏంటి అన్న వీడియోస్ ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. కేకులు చేసాము పుట్టినరోజు సందర్భంగా మేము ఏంటి అన్నది. ఈ వీడియో ఒక నాలుగు రోజులు లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. ఇందాక వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు అప్లోడ్ చేశాను, ఇప్పుడు వైజాగ్ నుంచి వెళ్తున్నప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అది అసలు విషయం. చూస్తున్నారా, ఆహ్, నేను వీడియో తీస్తున్నప్పుడు అబ్బా! ఆహ్, ఏంలే ఊర్లో ఏం ఏంటి వీడియో తీసేది అని అనుకుంటూ ఉన్నానా? తర్వాత వీడియోస్ అన్నీ చూస్తూ డిలీట్ చేద్దాం అనుకున్న టైంలో చూసినప్పుడు అబ్బా! బావుంది. ఎందుకు మీతో షేర్ చేసుకోకూడదు? అవును కదా! నేనైతే మా బాబు ఉండటం వల్ల వైజాగ్ వెళ్ళాను. లేకపోతే నేను వైజాగ్ వెళ్ళను కదా! వైజాగ్ అందాలు ఇంత బావుంటాయా అని మనకు కూడా తెలుస్తది కదా! వీడియో అప్‌లోడ్ చేస్తే అంటే తెలియని వాళ్ళకి అన్నట్టుగా ఈ వీడియో. అది కూడా క్యాబ్‌లో వెళ్తున్నప్పుడు, క్యాబ్‌లో వస్తున్నప్పుడేనండి. ఈసారి ఎప్పుడైనా ఆల్రెడీ కొన్ని వీడియోస్ అయితే ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. అక్కడక్కడ చిన్న చిన్న పార్క్స్ ఉన్నాయి. అలానే ఆహ్, ఎగ్జిబిషన్ పెట్టారు. అవన్నీ ఎప్పుడో వెళ్ళినప్పుడు వీడియోస్ తీసి చక్కగా అప్‌లోడ్ చేశాను. గంటా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు అనుకుంటానండి. మేము వెళ్ళిన టైంలో ఎటు చూసినా ఫ్లెక్సీలు, ఫ్లెక్సీలు, ఫ్లెక్సీలు. సరే అసలు ఆ కారులు చూడండి, ఆ బిల్డింగులు చూడండి, అసలు ఎంత బాగున్నాయో కదా! ఇన్ ఆహ్, అలా అనుకుంటూ సరే తీద్దామా వద్దా అనుకుంటూ తీస్తూ ఆ! ఇందాక అమ్మమ్మమ్మమ్మమ్మ టైం అయిపోతుందండి. ఉండండి, ఉండండి. క్యాబ్ డ్రైవర్ క్యాబ్ డ్రైవర్ గురించి చెప్తానన్నాను కదా! మేము వస్తున్నప్పుడు మళ్ళీ మీరు ఎప్పుడు దాకా ఉంటారు సార్? మీకు కావాలంటే నాకు పర్సనల్‌గా కాల్ చేయండి. నేను వచ్చి మిమ్మల్ని పిక్ చేసుకొని మళ్ళీ why railway స్టేషన్‌లో వదిలిపెడతా అన్నారు. మేము పది గంటలకంటే రిటర్న్ వద్దాం అనుకున్న రోజు పది గంటలకు కాల్ చేసాం. హ్మ్. వస్తాం సార్ తప్పకుండాను అని అన్నాడు. సరే ఎన్ని గంటలకు చెప్పాం? ప- ఒంటి గంటకు చెప్పాం. పన్నెండు ముప్పై కాడి నుంచి కాల్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నా అండి. మూర్ఖుడు అని చెప్పి తిట్టాలనే అనిపిస్తుంది. కానీ ఆ అబ్బాయి ఎవరో మేమెవరో. కానీ మేము వస్తాను వస్తానని నమ్మించి మోసం చేసిన ఆ అబ్బాయిని ఎంత కోపమో వచ్చింది. కానీ మళ్ళీ మేము క్యాబ్ బుక్ చేసుకొని ఇంకొక అతను ఇంకొక క్యాబ్‌లో వచ్చాను చూసావా? ఆ అబ్బాయి చాలా మంచోడండి. మాకు టైం సరిపోకపోయినా ఆ టైంలో తీసుకొచ్చి ఇదిగో ఇలా రైల్వే స్టేషన్‌లో వదిలిపెట్టేశారు. మా వారు చూడండి ట్రైన్ టైం అవుతుంది అని ఉరుకులు పరుగులు పరిగెత్తుతూ అలా వెళ్తుంటే ఆయన వెనకబడి నేను కూడా పరిగెత్తానండి. కరెక్ట్‌గా ఐదే ఐదు నిమిషాల టైం అండి మాకు వచ్చింది. ఆ క్యాబ్ డ్రైవర్ ఎంత చక్కగా తీసుకొచ్చి వదిలిపెట్టాడో ఈ రైల్వే స్టేషన్‌లో. Thanks తమ్ముడు అని చెప్పి వెహికల్ దిగుతూనే ఆ తమ్ముడికి thanks ఒకసారి చెప్పి ఇదిగో ఇలా వెహికల్ ఎక్కేసేసా. అదే కారే ట్రైన్ ఎక్కేసేసా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే అంటా ఉంటాను కదా, మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఇలాంటి చిన్న చిన్న వ్లాగ్స్ మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అవుతాను. వైజాగ్ అందాలు.